వెలుగు సామాజిక స్వచ్ఛంద సంస్థ నిర్వహించినటువంటి మానవతా వెలుగు అవార్డ్స్ రెండు వేల ఇరవై నాలుగు ఉభయ తెలుగు రాష్ట్రాల జాతీయ స్థాయి ఉగాది పురస్కారాల ప్రధానోత్సవంలో భాగంగా గోదావరి ఖనిలోని లక్ష్మీ ప్రసన్న ఫంక్షన్ హాల్లో నిర్వహించారు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించి సేవా కార్యక్రమాలు చేస్తున్న పలు స్వచ్ఛంద సంస్థలకు గాను ఈ అవార్డులను అందించారు గోదావరి ఖని చెందిన జులేఖా బిహెల్పింగ్ పీపుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు షేక్ జమీల్ హుసేన్ కు ఆర్జీ వన్ జిఎం చింతల శ్రీనివాస్ చేతుల మీదుగా పురస్కారం అందజేశారు తమ సేవలను గుర్తించి ఈ అవార్డుకు ఎంపిక చేసినందుకు గాను తెలుగు అలాగే వెలుగు సామాజిక స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపకులు సర్వీస్ శ్రీధర్ కు జులేఖా బీ హెల్పింగ్ పీపుల్ ట్రస్ట్ తరఫున కృతజ్ఞతలు తెలిపారు తనకు వెలుగు సామాజిక స్వచ్ఛంద సేవ సంస్థ కళా సేవ రత్న అవార్డ్ ని అందజేస్తోంది తను తన స్టూడెంట్స్ ని చేత ఇప్పించాడు అంతేగా కొనసాగు కాకుండా ఇంతకు ముందు మనం వారి జగన్ సక్సెస్ మీట్లను కూడా పురస్కరించారు

నేను కూడా మెరుగు శక్తులను తమ్మునే అని చెప్పి సమాజానికి ముద్రపడిపోయినా రెండోది మా జనరల్ సెక్రటరీ కిషన్ రావు గారు తమ్ముడి నీకేం అర్చ వస్తుందా సురభి నీకు మరి ఇంత ఖర్చు అవుతుంది కదా మరి నేను స్పాన్సర్ చేయాలని అని చెప్పాడు అన్న మీరు రావడానికి గొప్ప విషయం అన్న నాకు స్పాన్సర్స్ అవుతా నాలుగు స్పాన్సర్స్ వచ్చేళ్ళు ఇచ్చి చేసేళ్ళు కనుక నాకు స్పాన్సర్స్ ఏమవుతుంది అన్న మీరు రావడన్నా బ్లెస్సింగ్స్ అన్న చెప్పా అన్న అన్నగారు చూడటం చాలా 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 పనుంది అన్న చెప్పు హైదరాబాద్ రావడం జరిగింది అన్నగారు చూద్దాం ఇంట్లో బాగాలేదు వాళ్ళ మదర్కి కిషన వాళ్ళ మదర్కి బాగాలేదు అయినా ఓకే అనేది మన కార్యక్రమం పదిహేను పదహారు సంవత్సరాలుంటే ఇంతవరకు సంస్థ ద్వారా అసలు ఏ కార్యక్రమం చేయలేదు ఏదో ఏదో సేవా కార్యక్రమం చేస్తున్నాం తప్ప మన ఆర్గనైజేషన్ ద్వారా చేసింది ఏం లేదన్నా మొట్టమొదటి మొదటి కార్యక్రమం చేస్తున్నా కనుక ప్రతి ఒక్కరికి రావాలి అని అని చెప్పాను దీనిలో భాగంగా నాకు ఎవరైతే చదువు చెప్పిన గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను గౌరవించుకోవాలి అనే ఉద్దేశంతో నా గురువులను ఇన్వైట్ చేయడం రెండోది వచ్చేసి ఏంటంటే నీ వెలుగు స్వచ్ఛంద సంవత్సరం మొట్టమొదటిసారిగా పెట్టినప్పుడు నాకు సహకరించిన డాక్టర్స్ ఇప్పుడు ఇక్కడ ఉన్న డాక్టర్ డాక్టర్ లక్ష్మణి గారు కావచ్చు శ్రీనివాస రెడ్డి గారు కావచ్చు విజేందర్ రెడ్డి అని కావచ్చు మా కరోనా డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు కావచ్చు వీళ్ళంతా ప్రతి ఒక్కరు వెలుగు స్వచ్ఛంద సంవత్సరం సహకరిస్తూనే ఉన్నారు సహకరిస్తూనే ఉన్నారు ఇప్పటి వరకు కూడా కనుక వాళ్ళని గౌరవించుకోవాలి అనే ఉద్దేశంతో ఇంకో కొంతమంది సామాజిక సేవకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గౌరవించాలనే ఉద్దేశంతో ఏంటంటే ఎందుకడ బాధ ఏంటంటే అవార్డులు అనేటోళ్ళు నిజమైన జనరల్ పర్సన్స్ తీసుకుంటారండి కానీ ఏంటంటే చాలా సార్లు అయినా ఒక జర్నలిస్ట్ గాని నేను ఇంకోటి ఇంకోటి ఒక విలుగరిగా జ్యోతి పెదపి బ్యూరో ఇన్ఛార్జ్ గా కొనసాగుతున్నా కొన్ని సందర్భాలు నేను రాసిన సందర్భాలు ఏంటంటే అవార్డు కొనుక్కుంటున్నారు అవార్డు కొనుక్కుంటూ అవార్డులు కొనుక్కుంటున్నారు అవార్డులు ఎందుకు కొనుక్కుంటున్నారు పని కానీ అవార్డు కొనుక్కునేది చాలా బాధ అనిపించింది దాని యొక్క పేరు చేంజ్ చేయాలనే ఉద్దేశంతో ఏంటంటే అవార్డుల కార్యక్రమం చేయాలి ఆ పేరెన్న మర్చిపోవాలి ఎవరైతే జనరల్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి డెవలపర్స్ మంచి రోజు తమ్ముడు అది ఊహించిందో తెలియదు కానీ ధరిత్రి అంటే భూమాత దినం మనకు జన్మనిచ్చింది తల్లి కానీ మొత్తం సమస్త జీవరాశికి జన్మనిచ్చింది భూమి ఇటువంటి భూమాత దినోత్సవం రోజున అద్భుతమైన కార్యక్రమాలు తమ్ము నిర్వహించడం జరుగుతాం అది అనువిహంగా జరిగిందా ఎలా జరిగిందో కానీ అద్భుతమైన రోజు ఈరోజు మనమందరం మన తల్లిని నెమరేసుకునే రోజు మరి అమ్మ మీద ఇద్దరు ముగ్గురు పాట కూడా వాడాలి వాళ్ళకు తెలిసినో తెలవకనో కానీ కరెక్ట్ రోజున కరెక్ట్ పాట వాడాలి దాదాపు ముగ్గురు వాటినాడుకున్న పాట అందుకని మరొకసారి తమ్ముని ఈ రోజున ప్రోగ్రాం నిర్వహిస్తున్నందుకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు ప్రత్యేకంగా నిర్వహించి ఇక్కడ అందరినీ సమావేశపరిచినందుకు సులభి శ్రీధర్ గారికి మనస్ఫూర్తిని అభినందిస్తున్నాం ముఖ్యంగా ఎంతోమంది వక్తలు మాట్లాడినట్టుగా నేడు అంతర్జాతీయ ధరణి దినోత్సవం అంటే మన నాగరిక నాగరికత పెరిగిన కొద్దీ ఎంతో కొంత పర్యావరణానికి చెరుపు చేస్తాం దాన్ని కంట్రోల్ చేస్తూ భావితరాల వారికి ఈ ధరణిని అతి తక్కువ నష్టం కలిగిస్తూ అందించడమే నేటి ఈ కార్యక్రమం అంతర్జాతీయ ధరణి దినోత్సవ ప్రాముఖ్యత ఇంత చక్కటి రోజు ఈ కార్యక్రమంలో దాన్ని మాట్లాడుకుంటూ ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం నిజంగా చాలా ఆనందాన్నిస్తుంది సురభ గారు చాలా చక్కటి కార్యక్రమం నిర్వహిస్తున్నారు సేవా కార్యక్రమాలు సేవ అంటే తన దగ్గర ఉన్న పొంతను ఏది వారి అవసరానికి అనుగుణంగా పంచిపెట్టడం ఇది చాలా గొప్ప విషయం ఎందుకంటే అందరికీ సాధ్యం కాదు ఇంత తక్కువ ఏదిలో చాలా చక్కటి కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు ముఖ్యంగా ఇంతమంది కళాకారులను పరి పరిచయం చేసుకునే కలిసే అవకాశాన్ని కూడా మాకు కల్పించారు ఉగాది పురస్కార సందర్భంగా ఈ కార్యక్రమం ఇట్లాగే దిగ్విజయం కావాలని ఈ సంస్థ ఇంకా అభివృద్ధిలోకి రావాలని సమాజ సేవ కార్యక్రమాల్లో నిర్విరాగంగా పనిచేయాలని ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ఆర్గనైజర్స్ని మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసి ఉపయోగిస్తున్నాను థ్యాంక్ యూ